నమస్తే JOURNALISTmandagiri. డ్రోన్ యుద్ధాలకు భారత్ సిద్ధమైంది. నేడు లడఖ్ సమీపంలోని 15,000 అడుగుల ఎత్తులో డ్రోన్లను పరీక్షించి భారత్ తన సైనిక విన్యాసంలో భాగంగా నూతనంగా ఏర్పాటు చేసిన రెండు HIM-DRONE-A-THON అనే పేరిట రెండు రకాల డ్రోన్లను 15,000 అడుగు ఎత్తుల్లో ఎలా ప్రయోగించాలి అనే వాటి మీద పెద్ద ఎత్తున డ్రోన్లను ప్రయోగించి విజయం సాధించింది. మొత్తం మీద త్వరలో ఇప్పుడున్న ట్రెండ్ బట్టి ఇప్పుడు ఆధునిక ఆయుధాలలో ఎక్కువ అందరూ డ్రోన్లనే వాడే పరిస్థితి ఉన్న నేపథ్యంలో భారత్ కూడా డ్రోన్ల ద్వారా యుద్ధానికి సర్వంగా సిద్ధమైన పరిస్థితి కనపడుతుంది. మొత్తం 15,000 అడుగుల లడాక్ లాంటి ప్రాంతంలోనే 15,000 అడుగుల ఎత్తులో ఈ డ్రోన్లు ప్రయోగించి విజయవంతంగా ప్రయోగించి విజయవంతం కావడంతో భారత సైన్యంలో ఈ డ్రోన్లకు సంబంధించిన ప్రక్రియలో భాగంగా ఆధునికమైన ఈ డ్రోన్లను వాడి విజయం సాధించారు. భవిష్యత్తులో భారత సైన్యంలో డ్రోన్ల పాత్ర చాలా కీలకంగా ఉండే పరిస్థితి ఉంది. సుమారు 50,000 డ్రోన్లు పైగా లడఖ్ ప్రాంతంలో ఇప్పటికీ భారత సైన్యం మోహరించిందని, దాదాపు ఇజ్రాయెల్ సౌజన్యంతో సుమారు 10 లక్షల డ్రోన్లు ఆర్డర్లు ఇచ్చి ఆ 10 లక్షల డ్రోన్లు కూడా త్వరలో భారత్కు వచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేసినట్టు మనం సమాచారం అందుతుంది. మొత్తం మీద భారత్ డ్రోన్ల యుద్ధంపై ప్రత్యేక దృష్టి సారించిందని మనం చెప్పవచ్చు.